హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. ఈరోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను అనమాట. ఓకే, ఆల్మోస్ట్ ఎయిట్ అవుతుండే ఈ వీడియో క్లోజ్ చేసేటప్పటికి. ఇంకా సెవెన్కి స్టార్ట్ చేశాను. వన్ అవర్లో ఏమంటే చేశానని మీతో కంప్లీట్గా షేర్ చేస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే నేను పూరీలు ఫ్రై చేశాను కదండి. మా అబ్బాయి టూ డేస్ నుంచి అడుగుతున్నాడు, మమ్మీ పూరీలు కావాలి అని. ఇంకా చాలా తక్కువ అంటే తక్కువ, సిక్స్ జస్ట్ సిక్స్ పూరీలు మాత్రం చేశాను. అంతకుమించి నాకు చేయడం ఇష్టం ఉండదండి, పెద్ద ప్రాసెస్ కదా పిండి కలపడం అంటే. ఇంకా కొంచెం గోధుమ పిండి ఉంది చాలానే, బట్ నేను కొంచెమే వేసాను. సిక్స్ పూరీలు అయ్యేంత వరకు కలిపి మంచిగా పూరీలు అయితే ఫ్రై చేశాను అనమాట. నేను ఎక్కువ ఎక్కువ పిండి వేసి పిండి కలిపి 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 దాన్ని ఏదో చేసి పూరిల్లా కొత్తి ఫ్రై చే ఇట్లా నాకు నచ్చదండి. పెద్ద ప్రాసెస్, అంత టైర్డ్ అవ్వడం అంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఈ పూరీలు అంటేనే పెద్ద ప్రాసెస్. చపాతీ అన్నం చాలా తక్కువ, నా వీడియోలలో అసలు కనిపించదు మీకు, నా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇడ్లీ చా దోశ ఉంది కదా, ఇడ్లీ గిన్నెలో పెడితే ఉడుకుతుంది. నెక్స్ట్ దోశ అంటే ఇక నిలబడి గంటతో వేస్తే మంచిగా మనకి వస్తుంది. అంత అలసిపోయి అంత ఏమి ఉండదు అండి. ఈ పూరీలు చపాతీ అంటేనే తినడానికి బాగుంటుంది కానీ బట్ నాకు నచ్చదు అనమాట. పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తూ ఉంటుంది ఆ పిండి ముట్టుకోవడం, కలపడం అనేది. ఓకే ఫ్రెండ్స్, పెద్ద టైం పడుతూ ఉంటుంది, అది ఎంత కలిపినా కలవదండి అట్లా, అందుకే నేను దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఇంకా చూసారు కదా, ఇడ్లీ పిండికి ఇడ్లీ కొరకు నానబెట్టుకున్నాను. మంచిగా మిక్సీ పట్టాను, కలిపాను. కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి ఇంకా రేపు ఇడ్లీ చేయాలి అని చెప్పేసి నిన్న నైట్ షూట్ చేశానని చెప్పాను కదా, నిన్న నైట్ది అనమాట ఇది. ఓకే, దీని మీద మూత పెట్టేసుకుందాము, మంచిగా పొంగుతూ ఉంటుంది రేపు మార్నింగ్ కల్లా. ఇది చూడండి ఎట్లా అయిందో, కొంచెం వాటర్ ఎక్కువ జోరు జోరు ఉంది కదా పిండి. నేను మినపగుండ్లు మెదగాలని చెప్పేసి మినపగుండ్లు మెదగాలని చెప్పేసి వాటర్ ఎక్కువ వేసాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం జోరు అయిందండి, వస్తుందో రాదో అనుకున్నాను. ఓకే, ఇంక ఈరోజు మార్నింగ్ అనమాట. ఇప్పటి నుంచి చూడండి నేను ఏం చేస్తున్నాను. మంచి గిన్నెలు అయితే కడిగి పెట్టాను మొన్ననే. దీన్ని తీసి ఇంకా క్లాత్తో తుడిచి కొంచెం ఆయిల్ వేసి మొత్తం అప్లై చేశాను. తర్వాత పిండి కూడా దీంట్లో ఫిల్ చేద్దాము. జోరు జోరు ఉందండి పిండి. ఇడ్లీ ఎలా వస్తుందా అని భయపడ్డా మొన్న నైటే. ఇంకా సరే బాగానే ఉంది. చూడండి మంచిగా కొంచెం కొంచెం నేను గిన్నెలలో వేసుకొని కొంచెం ఇడ్లీ వేస్తున్నాను, మరీ ఎక్కువ అయితే వేయట్లేదు అనమాట. ఒక నాలుగు గిన్నెలలో వేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఎక్కువ ఇడ్లీ చేసేదాన్ని, ఎక్కువ పిండి పట్టేదాన్ని. అట్లా కాకుండా కొంచెం కొంచెంగా చేస్తేనే, ఎప్పటికప్పుడు చేసుకొని తింటేనే బాగుంటుంది. ఇవాళ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడము, మళ్ళీ రేపు చేయడము అట్లా నాకు నచ్చట్లేదు అనమాట. ఫ్రెష్గా మంచిగా ఎప్పటికప్పుడు వేసుకొని తింటేనే బాగుంటుంది. మనం మిక్సీ పట్టాలన్నా కూడా పడుకునేటప్పుడు పడతాం కదా మిక్సీ, అనిపిస్తూ ఉంటుంది అయ్యో ఇంకా అది మిక్సీ పట్టాలి అని. అలాంటి ఫీలింగ్ లేకుండా జస్ట్ కొంచెమే అండి, కొంచెమే పట్టేసుకుంటే ఒక రోజుకి వచ్చేస్తుంది. ఒక రోజుకి ఎంత కావాలో అంతే నానబెట్టుకొని ఒక్కసారికే గ్రైండ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ప్రతి పని కూడా మనము పని తినడానికి కూడా చేసుకోవద్దా, చేసుకోవడానికి కూడా ఇబ్బందా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ అట్లా కాదు, ఏంటంటే మనం ప్రతి పని మనమే చేసుకోవాలి కాబట్టి ఆ పనిని తగ్గించుకునేటట్టు ఉండాలి కానీ రొటీన్లాగా ఉండొద్దండి పని అనేది. అసలు అంత అలసిపోయి అంత ఉండకూడదు. ఇంట్రెస్ట్గా ఉండాలి ఏదైనా పని చేయాలి అని అంటే. మళ్ళీ అది చేయాలా ఇది చేయాలా అనేలాగా ఉండకూడదు అనమాట. నేను అట్లనే చేస్తూ ఉంటాను, కొంచెం కొంచెంగా తగ్గించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. కానీ రోజు ఒకేలాగా చేయాలి, అంత చేయాలి ఇంత చేయాలి అనుకోను నేను అస్సలు అట్లా అని. ఓకే, మేమైతే మంచిగా చట్నీ చేసుకొని తినేసాము. ఈ మధ్య నేను చట్నీ అయితే ఎట్లా చేస్తున్నాను చూసారుగా, తెల్లగా ఉంది కదా చట్నీ, వైట్గా. హోటల్లో మనకి ఎలా ఇస్తారండి, కారం లేకుండా ఇస్తారు కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది అనిపిస్తుంది. కానీ నీట్నెస్ ఉండదు, బయట అస్సలు తెచ్చుకోము, ఇంట్లోనే చేస్తాను అప్పుడోసారి అప్పుడోసారి చేసినా కూడా. ఇంకోటి ఏంటంటే హోటల్లో ఇచ్చే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం కూడా అట్లా చేసుకోవాలి అని అంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకోవాలి, పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి అనమాట. మంటను లో ఫ్లేమ్కి పెట్టుకొని మంచిగా ఫ్రై చేస్తే టేస్ట్ వస్తుంది ఏదైనా సరే. అట్లా ఫ్రై చేసుకొని మంచిగా చట్నీ ప్రిపేర్ చేసుకొని సాంబార్, థిక్ సాంబార్ ఎలా ఉంటుంది అలా చట్నీ అయితే చేస్తున్నాను. అందులోనే ఇడ్లీ వేసేసుకొని తినేస్తున్నాము. ఇట్లా చట్నీ తక్కువ వేసుకొని ఒక ఎనిమిదో పదో ఇడ్లీలు తినే కంటే ఒక మూడు ఇడ్లీ నాలుగు ఇడ్లీ ఎక్కువ చట్నీ వేసుకొని మూడు ఇడ్లీ నాలుగు ఇడ్లీ తింటే మనకి ఈవినింగ్ ఫోర్ వరకు త్రీ వరకు అసలు ఆకలే కాదండి. నిజంగా చెప్తున్నా, అసలు ఆకలి అనే ముచ్చటే కాదు అనమాట, అస్సలు కాదు. ఎందుకంటే చట్నీ ఎక్కువ తింటున్నాం కదా అక్కడ, మరీ కారం ఉంటుంది కడుపులో మండుతుంది అనుకున్నప్పుడు తక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను చెప్పాను కదా తక్కువ వేసుకోవాలి పచ్చిమిర్చి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫైనల్గా నేను TomatoCurry చేస్తున్నాను. రైస్ వండాను, పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే టమాటోస్ కట్ చేశాను. కట్ చేసుకొని ఆయిల్ కావాల్సినంత ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసాను. టమాటో వేస్తున్నాను అనమాట. టమాటో వేసుకొని ఇంకా దీన్ని కలపకుండా దీనిపైన ఉప్పు కారం చల్లుకొని కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. నేను ఏదైనా సరే అండి, అల్లం పేస్ట్ అయినా సరే మసాలా అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టాను అసలు. ఏంటంటే దాన్ని మొన్న అరకిలో అల్లం మంచిగా మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పేసి. బయట పెడితే ఖరాబ్ అయిపోతుంది, ఊరికే ఎవరు మిక్సీ పడతారండి కదా, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎప్పుడైనా పెట్టాను, ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి తప్పదు. ఓకే, ఇంకా చూడండి మరింత అల్లం పేస్ట్ అయితే పట్టుకున్నాను, మెత్తగా పెట్టానండి, మంచిగా అనిపిస్తుంది అల్లం పేస్ట్ ఇంట్లో ఫ్రెష్గా ఉంటే. ఓకే, మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికిస్తాము. చూడండి, నేను ఏ కూరలో అయినా కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకుంటా అండి. ఆయిల్ ఎక్కువ అంటే మరీ ఎక్కువ వేసుకోను, మనకేంటి ఇలా కనపడాలి చూస్తే అంతే. చూడండి, ఈ టమాటో అయితే కనిపించకుండా మంచిగా రుబ్బేసుకుందాం పేస్ట్ లాగా. ఇలా రుబ్బేసుకొని ఇంకా కొంచెం అంత వాటర్ అయితే పోసేసుకుంటే మనకి టమాటో మంచిగా ఉడుకుతుంది. మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో బాయిల్డ్ ఎగ్స్ వేస్తే భలే ఉంటుంది కదా అండి. అసలు ఇందులో ఉడికించుకున్న బాయిల్డ్ ఎగ్స్ అయినా బ్రేక్ చేసి వేసుకున్న ఎగ్స్ అయినా మంచిగా ఉంటాయి. కానీ నా దగ్గర లేకుండా ఎగ్స్ అనేది లేదు. మళ్ళీ బయటికి పోయినప్పుడు తీసుకొచ్చుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా కొంచెం అయితే వాటర్ వేస్తాను. వాటర్ వేసి ఇక ఒకసారి కలిపి మూత పెట్టేసుకుంటాను. చూడండి, సింపుల్గా అయిపోతుంది టమాటో కూర, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. టమాటో కూర ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు అసలు? టమాటోస్ ఇంట్లో లేకుంటే అసలు వెళ్ళదండి కొంతమందికి. అంటే అందులో రెండు, అందులో రెండు, అందులో రెండు వేస్తూ ఉంటారు కదా. నేనైతే ఎందులో వేయను, కాకపోతే TomatoCurry వండుతాను అంతే. ఓకే, చూసారు కదా, లాస్ట్ వీక్ నేను టూ కేజెస్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా అది అట్లనే ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదండి అసలు ఇవాళ వీడియో అయితే.
చాలా సింపుల్గా కానీ చేశానండి నా వంట అయితే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. నేను ఏ కూర చేసినా కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఓకే, చూసారు కదా, ఈరోజు నిన్న నైట్ టైంలో చేసిన వంటలన్నీ కూడా ఆల్మోస్ట్ నేను కవర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye, thank you.